హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? యాక్చువల్గా ఈరోజు మేము కరామాలో ఉన్న అంజప్పర్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. యాక్చువల్గా అంతకుముందే ఇది క్లోజ్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు రీఓపెన్ చేస్తున్నారంట. ఆ రీఓపెనింగ్ కోసము నన్ను ఇన్వైట్ చేశారనమాట, నన్ను మా ఫ్యామిలీని అందరినీ. సో వచ్చేసాము, 7 o'clock రమ్మన్నారు. అలాగే మాకు ఫుడ్ కూడా పెడతామని చెప్పారు. సరే ఏ ఫుడ్ పెడతారు ఏంటి అని ఈ వీడియోలో అయితే చెప్తాను. సో చూడండి, మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అంజప్పర్ చెట్టినాడు రెస్టారెంట్ ఇండియాలో చెన్నైలో చాలా ఫేమస్ అన్నమాట. కాకపోతే ఇప్పుడు వరల్డ్ వైడ్ ఉంది. ఇండియాలో Singapore, Hong Kong, Malaysia, UAE, Kuwait, Bahrain, Oman, Qatar, Saudi Arabia, USA, Canada, Australia, Sri Lanka, Germany, Thailand, Netherland, UK, Ireland, ఇన్ని బ్రాంచెస్ ఓపెన్ చేశారంట. యాక్చువల్గా స్కూల్ నుంచి రాగానే మా పిల్లలకి చెప్పాను అనమాట, సాయంత్రం మనం ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాము, సో ఏం తినకండి, సో అక్కడికి వెళ్ళి తిందామని చెప్పేసి. పాపం ఏం తినకుండా వచ్చారు. ఇప్పుడైతే ఆకలి వేస్తుందంట, 7:30 అయిపోయింది, వాళ్ళు ఇంకా ఏం పెట్టట్లేదు, ఆకలి ఆకలి అంటున్నారు. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఆరెంజ్ జ్యూస్ ఇచ్చారు.
చేయి మీద పోసింది.
చేయి మీద పోసిందా చూసారా, తాగదాం అనేసరికి ఏదో ఒకటి అవుతుంది పిల్లలతో. It's okay, కొంచెమే కదా, తాగు, తాగేసి. సో ఆరెంజ్ జ్యూస్ అనమాట, చిన్న గ్లాసులో, ఏదో మన ఇంట్లో కాఫీ తాగే గ్లాస్ లాగా ఉంది.
కింద పోసింది రేష్మ.
ఇది మనకి న్యాచురల్ ఆరెంజెస్ కదా, దీంట్లో షుగర్ ఏమి యాడ్ చేయలేదు కలిసిని. జస్ట్ వాళ్ళు ఇలా ఆరెంజెస్ని పిండి మాకు ఇచ్చేసారనమాట. చాలా అంటే చాలా హెల్తీ, మా పిల్లలకి నచ్చదు.
ఎప్పుడు ట్రై చేయకండి.
తాగమ్మా, బాగుంటుంది, తాగు చిన్ని, తాగు చిన్ని.
బాగా
మా చిన్నిగాడికి కూడా నచ్చలేదంట, అందుకే అక్కడ పెట్టిండు. వాళ్ళు అక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళే అనుకుంటా ఓనర్స్. సో వాళ్ళు వచ్చి లైట్స్ ఎలా ఉన్నాయి, పార్టీషన్స్ వీళ్ళు ఎలా చేశారు, లైట్స్ ఎలా ఉన్నాయి, బోర్డులు ఎలా ఉన్నాయి, డెకరేషన్ ఎలా ఉంది అని అన్ని చెక్ చేసుకుంటున్నారు.
బాగా.
లక్ష్మీకమ్మ, ఆరెంజ్ జ్యూస్ ఎలా ఉంది?
బాగుంది. కొంచెం దాటున్నా బాగుంది కానీ చూడండి.
తాగేసి. ఆరెంజ్ జ్యూస్ హెల్తీ కదా, ఆరెంజ్ జ్యూస్ హెల్తీ కదా, తాగితే. అక్కకి చెప్పు.
తాగాలి. నాకు నీకు ఇష్టం లేదనుకో, అంత తాగేలా చేయాలి అంతే.
ఇష్టం లేకపోయినా అంత తాగేసి పెట్టేయాలా? ఇష్టం ఉంటే నీలాగా తాగాలి కదా, అలా అలా తాగాలి, అలా. Good girl.
Orange juice తాగిన తర్వాత పైకి వెళ్ళి ఫుడ్ తినమని చెప్పారు. సో పైకి వెళ్తున్నాము. ఇది 2 ఫ్లోర్లు ఉంది, చాలా బాగుంది. ఇక్కడ గుమ్మడికాయ చూసారా, దిష్టి గుమ్మడికాయ. రేపు ప్రీ ఓపెనింగ్ కాబట్టి దాన్ని దిష్టి తీయడానికి పెట్టినట్టున్నారు.
రాగానే అంజప్పర్లో వచ్చేది ఇదనమాట, సూప్, మటన్ సూప్.
చాలా బాగుంది. కానీ మేము వస్తున్నాము ఇక్కడికి. Bye friends.
ఇది కరామా బ్రాంచ్ అనమాట. ఇప్పుడు ప్రీ ఓపెనింగ్ ఉంది, సో అందుకోసం వచ్చేసాను. నాతో పాటు ఓనర్స్ కూడా ఉన్నారు, సో వాళ్ళకి హాయ్ చెప్పేద్దాం, వచ్చేసేయండి. Hi, say hi, hello, hi. వీళ్ళే అనమాట సో ఓనర్స్. సో వీళ్ళే అనమాట మన Anjappar restaurant owners. So nice to meet you dear, nice to meet you. చిన్ని బుడ్డి గిన్నెలు పరమాన్నం ఇచ్చారు, సో టేస్ట్ చేద్దాం. సూపర్ ఉంది. బుడ్డి బుడ్డి పరమాన్నం ఇచ్చారనమాట. అలాగే మటన్ చుక్క, చికెన్ కర్రీ. మా చిన్నిగాడికి స్వీట్ అంటే ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాడు. వేసుకో వేసుకో చిన్ని, వేసుకో వేసుకో. వచ్చేసింది వచ్చేసింది మనకి ఇష్టమైన మటన్ బిర్యానీ వచ్చేసింది మళ్ళీ. బిఎస్ఓలో నా ఫేవరెట్ అనమాట మటన్ బిర్యానీ, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ అలాగే మనకు చికెన్ బిర్యానీ కూడా వచ్చిందనమాట. And this is the parotta. వచ్చింది చెప్తుంది మళ్ళీ పరోటా చూసావా, బుడ్డి బుడ్డి పరోటాలు భలే ఉన్నాయి కదా, బుడ్డి బుడ్డి పరోటాస్ అండ్ కర్రీ అంతే. ఏమైనా mutton biryani, chicken biryani, mutton chukka, chicken curry and parotas. Already మా భవ్య ఒకటి తింటుంది, మా రేష్మిక ఒకటి తింటుంది, అండ్ కర్రీ అనమాట. So let's start now. Chicken biryani with chicken fry, mutton chukka. చెప్పేదో చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నా పరోటా చాలా బాగుంది.
చిన్ని ఫుడ్ ఎలా ఉంది చిన్ని? నీకేం నచ్చింది చిన్ని? అన్నీ నచ్చాయా? రేష్మికమ్మ నచ్చిందా ఫుడ్? నచ్చిందా? ఏం నచ్చింది నీకు? నీకేం? వావ్, అన్నీ నచ్చాయా? సో ఇంకా మా వల్ల కావట్లేదు అనమాట. చిన్నిగాడి పొట్ట మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట చిన్ని కదా.
సో ఫైనల్గా అంజప్ప రెస్టారెంట్లో తినేసి అయితే వెళ్ళిపోతున్నాము. సో అది గాయస్ వీడియో. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.